హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. ఈరోజు మనము మీకు దే దేవుడు ఇచ్చే, యూనివర్స్ ఇచ్చే డివైన్ గైడెన్స్ అనేది చూద్దాం. బాబా వారు ఇచ్చే డివైన్ గైడెన్స్ అనేది చూద్దాము. So listen to your intuition. So మీ అంతరాత్మ ఏం చెప్తుందో, మీ మనస్సాక్షి ఏం చెప్తుందో అది మాత్రమే ఫాలో అవ్వండి ఈరోజు. ఎందుకంటే మీరే పెద్ద జడ్జి అనమాట. అంటే మీకు మనసు ఏమి చెప్తుందో అదే కరెక్ట్ అవుతుంది, దానినే మీరు ఫాలో అవ్వండి. వేరే వాళ్ళు చెప్పిన మాటలు విని నిర్ణయాలు అనేవి తీసుకోవద్దండి. అలాగే బాబా గారు ఏం చెప్తున్నారు, సాయిబాబా ఏం చెప్తున్నారంటే, జంతువుల పట్ల కరుణ, జంతువుల పట్ల, పక్షుల పట్ల దయ కలిగి ఉండి వాటికి ఆహారం అందించండి. ఓకే, ఇది మన అందరికీ తెలుసు, మన అందరికీ ఇష్టమైన పని. జంతువులు అనేది మూగజీవాలు, వాళ్ళకి నోరు లేదు చెప్పడానికి. సో మనం వాళ్ళ పట్ల కరుణతో, దయతో ఉండి ఆహారాన్ని అందిస్తే గనక ఈ రోజంతా మీకు బాగుంటుంది. దేవుడు కూడా మీకు బ్లెస్ చేస్తాడు. జై సాయిరామ్.